అందరికీ నమస్కారం. Welcome to R Q media. నేను మీ రవి. సో తెలంగాణ వ్యాప్తంగా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్న స్థానిక సంస్థల ఎలక్షన్లకు eletion commission షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది ఈరోజు. సో దానికి సంబంధించిన వివరాలు ఒకసారి చూద్దాం. సో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ను మూడు దశలుగా మరియు ఎంపీపీ, జెడ్పీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన ఎలక్షన్స్ను రెండు దఫాలుగా నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఒకసారి ఈరోజు విడుదలైన షెడ్యూల్ ఇది, ఒకసారి చూద్దాం. సో ఎంపీటీసీ, ఎంపీపీ మరియు జెడ్పీటీసీ, జెడ్పీపీలకు సంబంధించి ఎన్ని ఎలక్షన్లను రెండు విడతలుగా నిర్వహిస్తున్నారు. ఒకటి ఫస్ట్ ఫేజ్ వచ్చేసి తొమ్మిది తారీఖు పదో నెల ట్వంటీ ట్వంటీ ఫైవ్. సో రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే నెలల తొమ్మిదో తారీఖున ఎంపీటీసీ, ఎంపీపీలకు సంబంధించిన జెడ్పీ జెడ్పీపీలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల ఉంది ఫస్ట్ ఫేజ్కి సంబంధించి. సో సెకండ్ ఫేజ్ సంబంధించిన నోటిఫికేషన్ పదమూడో తారీఖున, వచ్చే నెల పదమూడో తారీఖున సెకండ్ ఫేజ్ ఎంపీపీలకు జెడ్పీటీసీలకు సంబంధించిన సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన డేట్ ఆఫ్ పోలింగ్ వచ్చేసి అదే ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ఇరవై మూడు తారీఖున, అంటే అదే నెలలో మన అక్టోబర్లో అదే నెలలో డేట్ ఆఫ్ పోలింగ్ ఉంటుంది. అదేవిధంగా ఎలక్షన్లకు సంబంధించిన ఫస్ట్ ఫేజ్ సంబంధించి పదకొండు పదకొండు ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే నవంబర్ లెవెన్త్ రోజున ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన ఫస్ట్ ఫేజ్ కౌంటింగ్ కూడా ఆ రోజు స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన second phase counselling second phase notification వచ్చేసి ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ వచ్చేసి పదమూడు అక్టోబర్ అంటే వచ్చే నెల రిలీజ్ అవుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన పోలింగ్ వచ్చేసి ఇరవై ఏడు అక్టోబర్న, అదే నెలలో అక్టోబర్ ఇరవై ఏడు తారీఖున దీనికి సంబంధించిన డేట్ ఆఫ్ పోలింగ్ ఉంటుంది. అదేవిధంగా ఈ ఎలక్షన్లకు సంబంధించిన నోటిఫికే రిజల్ట్ వచ్చేసి కౌంటింగ్ వచ్చేసి పదకొండు పదకొండు నవంబర్న, సో నవంబర్ పదకొండో తారీఖు ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన ఫస్ట్ ఫేజ్ మరియు సెకండ్ ఫేజ్ సంబంధించిన కౌంటింగ్ వచ్చేసి నవంబర్ పదకొండో తారీఖు వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఈరోజు నోటిఫికేషన్లో తెలుస్తా ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు సంబంధించి మూడు దశలుగా మూడు దఫాలుగా ఎలక్షన్ నిర్వహించే అవకాశం ఉంది. సో ఫస్ట్ ఫేజ్ వచ్చేసి గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్స్కి పదిహేడో తారీఖున, సో వచ్చే నెల పదిహేడో తారీఖు అక్టోబర్ పదిహేడో తారీఖున ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఫస్ట్ ఫేజ్కి సంబంధించి ముప్పై ఒకటి అక్టోబర్ పదో తారీఖున twenty twenty five so Friday రోజున ఆ రోజు డేట్ ఆఫ్ పోలింగ్ ఉంటుంది. సో అదేవిధంగా ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన రిజల్ట్ వచ్చేసి అదే నెలలో thirty first, so vote counting వచ్చేసి అదే నెలలో థర్టీ ఫస్ట్ రోజే కౌంటింగ్ ఉంటుంది. సో ఫ్రైడే రోజున అదే నెలలో అదే టైంలో అప్పుడే కౌంటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. సో గ్రామ పంచాయతీ ఎలక్షన్ సంబంధించిన సెకండ్ ఫేజ్ సెకండ్ ఫేజ్ సంబంధించి నోటిఫికేషన్ సో ఇరవై ఒకటి పది అంటే అక్టోబర్ ఇరవై ఒకటి తారీఖున రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా డేట్ ఆఫ్ పోలింగ్ వచ్చేసి నాలుగో తారీఖు నవంబర్ నాలుగో తారీఖున పోలింగ్ స్టార్ట్ అవుతుంది సెకండ్ ఫేజ్ సంబంధించి. అదేవిధంగా అదే రోజున సాయంత్రం, సో అదే రోజున మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అంటే నవంబర్ నాలుగో తారీఖున కౌంటింగ్ కూడా సెకండ్ ఫేజ్ సంబంధించి స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా థర్డ్ ఫేజ్కి సంబంధించిన గ్రామ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇరవై ఐదు పది అంటే వచ్చే నెల ఇరవై ఐదు తారీఖున రిలీజ్ అవుతుంది. సో దానికి సంబంధించిన పోలింగ్ వచ్చేసి ఎనిమిదో తారీఖున నవంబర్ ఎనిమిదో తారీఖున పోలింగ్ స్టార్ట్ అవుతుంది. సో అదే రోజు సాయంత్రం సో అదే రోజున రెండు గంటల నుంచి కౌంటింగ్ స్టార్ట్ అవుతా ఉంది. సో ఎనిమిది తారీఖు రోజునే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. సో గ్రామ పంచాయతీకి సంబంధించిన గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎలక్షన్లను మూడు దఫాలుగా సో మూడు ఫేసులుగా వాళ్ళు ఎన్ని ఎలక్షన్ నిర్వహించే అవకాశం ఉంది. అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు, జెడ్పీపీలకు సంబంధించిన ఎలక్షన్ రెండు దఫాలుగా వాళ్ళు నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా ఈసీ ఈరోజు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్స్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జెడ్పీపీలకు సంబంధించిన ఎలక్షన్స్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కంటే ముందుగా ఈ ఎంపీటీసీ, జెడ్పీటీకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎలక్షన్కి సంబంధించిన రిజల్ట్ ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు రిజల్ట్ కంటే ముందుగా అంటే ఇవి నవంబర్ పదకొండో తారీఖున ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన రిజల్ట్ వస్తుంది. సో ఎప్పుడైతే పోలింగ్ స్టార్ట్ అవుతుందో అదే రోజు నుంచి కౌంటింగ్ కూడా స్టార్ట్ అయ్యి అదే రోజు రిజల్ట్ డిక్లేర్ చేసే అవకాశం ఉంది గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో. సో ఇది ఈరోజు రిలీజ్ అయిన ఎలక్షన్కి సంబంధించిన షెడ్యూల్ ఇది. సో ప్రభుత్వం ఎన్నో రకాలుగా ఎన్నో అడ్డంకులు వచ్చినా కూడా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ఎలాగైనా సరే కల్పిస్తామని చెప్పి ఒక దృఢ నిశ్చయంతో ముందరకు పోతా ఉంది. సో మొన్ననే వాళ్ళు ఒక బీటీ బీసీలకు సంబంధించిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించిన నోటి జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆ జీవో పైన అనేక రకాల విమర్శలు వచ్చాయి. ఇది ఎక్కడ సాధ్యం కాని జీవో అని చెప్పి ప్రతిపక్షాలు కూడా విమర్శలు చేయడం జరిగింది. సో అందుకు సంబంధించి కూడా ఎవరైతే రెడ్డి జాగృతికి సంబంధించిన మాధవరెడ్డి అనే వ్యక్తి ఈ జీవోని అఫీషియల్గా జీవో రిలీజ్ అయిన తర్వాత జీవో పైన హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. సో హైకోర్టు కూడా ఈ దీనిపైన చర్చలు జరిపి ఈ కేసును అక్టోబర్ ఎనిమిదో తారీఖు దీనిపైన కేసు పైన పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. సో అదేవిధంగా అక్టోబర్ ఎనిమిదో తారీఖున హైకోర్టు తీర్పు ఉంది కాబట్టి సో తర్వాత తొమ్మిది తారీఖు నెక్స్ట్ డే ఈ షెడ్యూల్ ప్రకటించినట్టుగా తెలుస్తూ ఉంది. సో తొమ్మిది తారీఖు రోజున ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో ఇది గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు మరియు జెడ్పీటీసీ, ఎంపీటీసీ సంబంధించిన ఎలక్షన్లకు సంబంధించిన షెడ్యూల్ ఇది. సో పూర్తి వివరాలు కూడా ఎక్కడెక్కడ ఏ రిజర్వేషన్ అమల్లోకి వచ్చింది, so forty two percent reservation అమలు తర్వాత ఏ ఏ ఏ మండలాల్లో ఏ ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాలో ఎక్కడ రిజర్వేషన్ అమలు పడింది పూర్తి వివరాలు కూడా మీ ఆర్కి మీడియాలో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం.